శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Narada మహర్షి prachinabarhi కి తత్వాన్ని తెలియచేస్తూ ఉన్నాడండి. వేదము సర్వాంతర్యామి, అది సృష్టిఘనము. అంటే ఏంటండి సృష్టిఘనము అంటే? సృష్టి అంతయు జరుగునట్టి విజ్ఞాన ప్రణాళికతో నిండి ఉండును. అదండి సృష్టి. సృష్టి విజ్ఞానమే వేదం అంటే. కనుక సృష్టి ఘనము అంటే కనుక సృష్టి అంతయు జరుగునట్టి విజ్ఞాన ప్రణాళిక దాంతో నిండి ఉంటుంది. వేదము అతి విస్తారమైనది అంటే మాస్టర్ ప్రతి ఒక్కదానికి చెప్తున్నారండి, ప్రతి ఒక్క వాక్యానికి మాస్టర్ వివరిస్తున్నారు. వేదము అతి విస్తారమైనది అంటే విత్తనము నుండి వృక్షము వలె సృష్టి విప్పారున్నట్టి ప్రణాళిక దాని యందు ఉన్నది. ఒక విత్తనంలోనే వృక్షమంతా ఇమిడి ఉంటుందండి. అలా ఆ విత్తనంలో ఆ వృక్షమంతా ఎలా అయితే ఇమిడి ఉన్నదో సృష్టి విప్పారునట్టి ప్రణాళిక ఈ వేదమందు ఉన్నది. వేదమునకు పారము లేదు అంటున్నారు. అంటే అండి, వేదమునకు పారము లేదు అంటే సృష్టికి ఆద్యంతములు లేవు. అట్లాగే వేదము అద్వితీయము అంటున్నారు. వేదము అద్వితీయం అంటే సృష్టిలో ఒకరికొకరు ద్వితీయులుగా కనిపిస్తారు కనిపించరు. అంతేగాని నాకు ఇంకోళ్ళు వేరుగా కనిపిస్తారు. కానీ అందలి మొత్తము ప్రణాళిక అఖండము. సృష్టిలో ఉన్నటువంటి మొత్తం ప్రణాళిక ఉందే అది అఖండం. కనుక ఇట్టి వేదమునే నిత్యము వల్లెవేయుచు దాని మంత్రములనే ఉపాసించుచు వేదవాదులైన మహనీయులు కలరు. వారు ఆ మంత్ర ప్రయోగ కుశలతచే వివిధ గుణ సముదాయమును దేవతలుగా ప్రత్యక్షం చేసుకొనగలుగుతున్నారు. తమ ఉపాసనా సామర్థ్యముచే ఇంద్రాది దేవతలను అర్చించుచున్నారు. ఈ దేవతలు వారికి ఇష్టదైవములు. వారెవ్వరునూ ఈశ్వరుని చూడలేకున్నారు. అంటే మాస్టర్ చెప్తున్నారండి, ఈశ్వరుడనగా ఈశ్వరుడనగా వెలుపలి అంతర్యామి కాదు, బయట ఎవరో ఎక్కడో దేవుడు ఉంటాడు అది కాదండి. సర్వజీవుల హృదయమునందు చూడబడవలసిన అంతర్యామి, అందరి హృదయాల్లో ఉన్నటువంటి bhagavanthudu అంతర్యామి, చూడబడవలసిన అంతర్యామి. వేదదేవతలను వేరుగా ఉపాసించి ప్రత్యక్షము చేసుకొనగల సమర్థులున్నారు. ప్రత్యక్షము చేసుకొనుట అనగా తనకన్నా వేరుగా మాత్రమే చూడగలుగుట. ప్రత్యక్షం చేసుకోవటం అంటే ఏంటండి అంటే తనకన్నా వేరుగా చూడగలగటం. తమ భావనల తమ భావముల రూపములనే వారు వే దేవతలుగా ఆరాధించుతున్నారు. వాళ్ళ భావముల రూపములే వాటినే దేవతలుగా ఆరాధిస్తున్నారండి. కనుకనే ఎవరి దేవుడు వారికి ఎక్కువ, ఎవరి మతము వారిది. ఎందరు ఉపాసకులుందురో అందరూ ఇష్టదైవతములు ఉందురు గదా. ఒకే దేవత విషయమున ఇద్దరు సాధకులు వేరువేరు రూపములు కల్పించుకొనుచున్నారు. రకరకాల మనుషులు, రకరకాల వాళ్ళ వాళ్ళకి ఇష్టదైవతాలు. అసలు ఒక దేవతను ఉపాసించే వాళ్ళే ఇద్దరుంటే కనుక ఆ ఇద్దరు వాళ్ళకి వేరు వేరు రూపాలు కల్పించుకుంటున్నారట. ఆ ఇద్దరే, ఆ ఒక్క దేవతకే. ఒకే దేవత విషయమున ఇద్దరు సాధకులు వేరు వేరు రూపములు కల్పించుకొనుచున్నారు. మార్కండేయుడు చూచిన శివుడు వేరు, రావణాసురుడు చూచిన శివుడు వేరు. ఇద్దరు విష్ణు భక్తులు నారాయణ మంత్రమును ఉపాసించినను ఎవరి విష్ణువు వారికి ప్రత్యక్షమగును. ఒకరి విష్ణువు శత్రువులను చంపును, ఇంకొకరి విష్ణువు లోకములను కాపాడును. అదితికి ప్రత్యక్షమైన విష్ణువు అదితికి ప్రత్యక్షమైన విష్ణువు ఎట్లా ఉన్నాడు? వామనుడై దితి కొడుకుల నుండి రాజ్యమును హరించి అదితి కొడుకులకు ఇయ్యవలెను. ఈ విధమైన మార్గము పేరు భక్తి అయినను, పూజ అయినను, వ్రతమైనను, యజ్ఞమైనను, మంత్రోపాసనము అయినను అంతర్యామి దర్శనమియ్యడు. కనుక ఈ రకంగా మార్గము ఉంటే కనుక ఆ మార్గానికి నువ్వు ఏ పేరైనా పెట్టుకో, భక్తను, పూజను, వ్రతమును ఏదైనా పేరు పెట్టుకో, కానీ అంతర్యామి దర్శనమియ్యడు. శివమంత్రము చేసినను విష్ణుమంత్రము చేసినను అంతర్యామి కనపడడు. అంతర్యామిని సాధించుటకై ఇంకను పెద్ద మంత్రము ఎచ్చట నుండునో వెదుకుచుండును. ఇంకను పెద్దలు దాచిపెట్టిన తంత్ర రహస్యములున్నవని సాధించుటకు తిరిగి త్రిప్పలు పడుచుండును. ఎక్కడో ఏదో పెద్ద మంత్రం ఉంది, అంతర్యామిని సాధించడానికి అని తిప్పలు పట్టం తప్పితే ఉపయోగం లేదు. ఒక వాణిజ్య సంస్థలో అనేకులు పనిచేయుచుందురు. వాణిజ్యము వారిలో ఎవ్వరికి చెందదు, తమ జీవితము మాత్రమే తమకు చెందును. తమ జీతము అంటే వాణిజ్య సంస్థలో అనేకులు పనిచేస్తున్నా కూడా ఎవరిదయ్యా ఈ సంస్థ అంటే వాళ్ళలో ఏ ఒక్కళ్ళకి చెల్లదు చెందదు. ఎందుకంటే వాళ్ళు పనిచేస్తున్నారు, జీతకాళ్ళు వాళ్ళు అంతే. తమ జీతము మాత్రమే తమకు చెందును. అందొక్కడు పని ఎక్కువగుట వలన ఎవనినో పెట్టి పని చేయించుకొని జీతమిచ్చును. అతని దగ్గర పని చేయుచున్న వానికి అతడే యజమాని, కానీ వాణిజ్యమునకు యజమాని ఎట్లుండునో వాడు ఎరుగడు. ఉదాహరణకు వాణిజ్య సంస్థలో ఒకడు పనిచేస్తున్నాడు, వాడు పని ఎక్కువైందని ఇంకోడిని జీతం ఇచ్చి పెట్టుకున్నాడు. ఆ ఎవరినైతే పెట్టుకున్నాడో వాడికి ఇతడే యజమాని, అంతేగాని వాణిజ్యమునకు యజమాని ఎట్లుండునో వాడు ఎరుగడు. అట్లే వేదములు చదువువారు వేదమెట్లుండునో ఎరుగకపోవచ్చును. వేదమంత్రములు ప్రయోగము చేయువారు ఫలసిద్ధిని పొందుచున్నను ఆ మంత్రములు ఎందులకో తెలిసి ఉండకపోవచ్చును.
తాము ఆ ఫలసిద్ధిని ఎందులకు కోరిరో తమకు తెలియదు కదా. ఎందుకు ఆ ఫలసిద్ధిని కోరామో మనకే తెలియదు. లక్ష్మిని పూజించి లక్ష్మీ మంత్రము జపించి ఒకడు ధనధాన్య వస్తు సంపదలను, గృహములను, భార్యలను, బిడ్డలను కోరి పొందవచ్చును. కానీ తానట్లేల కోరెనో తనకే తెలియదు. కనుక లక్ష్మీదేవి అంతర్యామి అని తెలియుట సాధ్యము కాదు. ఎవరైనా చెప్పినను నమ్ముటలో కూడా అంతర్యామిత్వము ఉండదు. తాను పూజించు లక్ష్మి అంతర్యామి అనియు, తక్కిన వారు పూజించు లక్ష్మి అంతర్యామి కాదనియు కూడా నమ్మవచ్చును. ఈ విధముగానే యజ్ఞయాగాది క్రతువులలో దేవతలను అర్చించు వేదవాదులు ఉన్నారు. ఈ వేదవాదులు తామెరుగని దానిని అంగీకరింపని వారు, కామాత్ములు, స్వర్గపరులు అని కృష్ణుడు గీతలో హెచ్చరిక చేసెను. వేదములు త్రిగుణములు లక్ష్యములుగా కలవి, నీవు త్రిగుణములను విడిచిపెట్టుము అని కూడా హెచ్చరిక చేసెను. విడిచిపెట్టవలసినది త్రిగుణములనే కాని వేదములను కాదు. త్రిగుణములు లేకుండా వేదములు లభింపవు. త్రిగుణం లేకుండా వేదాలు లభించవండి. ఎట్లా అంటే కనుక మాస్టర్ ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. పొట్టు లేకుండా ధాన్యము లభింపదు. దంచి పొట్టును తొలగించి గింజలను స్వీకరింపవలెను అని ఆముక్తమాల్యదలో కృష్ణరాయలు హెచ్చరిక చేసెను అంటున్నారండి మాస్టారు. ఈ విధంగా Narada మహర్షి తత్వాన్ని బోధిస్తూ ఉన్నాడండి. అన్ని కాలాలకు పనికి వచ్చేటువంటి తత్వం ఇది. ఇంకనూ విశేషము వినుము. తనచే భావింపబడిన దైవము ఎప్పుడునూ భావించువానికి ఇష్టదైవమే గాని తాను సర్వాంతర్యామియే. భావించేవాడు నాకు ఫలానా ఆయన ఇష్టదైవం అని అనుకోవచ్చు, మంచిదే. అయితే స్వామి bhagavanthudu దేవుడు ఆయన సర్వాంతర్యామి. కిటికీ నుండి కనిపించు ఆకాశము చూచువానికి చువ్వల నడుమ ఉండును కానీ తాను చువ్వలకు అవ్వలనే ఉండును. కిటికీలో నుంచి చూసేవాడికి ఆకాశం మొత్తం ఎట్లా ఉంటుంది? చువ్వల నడుము ఉన్నట్లుగా ఉంటుంది. అట్టి bhagavanthudu కనుక అలాంటి bhagavanthudu ఎప్పుడు ఎవ్వనిని కరుణతో చూచి అనుగ్రహించునో అప్పుడే వాడు మహితాత్ముడగును. bhagavanthudu కరుణతో చూచి అనుగ్రహిస్తే మహితాత్ముడు అవుతాటండి. ఏమండి మహితాత్ముడు అంటే ఏంటి? మహితాత్ముడు అనగా అంతర్యామి అంత ఆత్మ కలవాడు. అంతర్యామి అంత ఆత్మ ఉన్నటువంటి వాడు వాడు మహితాత్ముట్ట. ఎప్పుడు అవుతాము మహితాత్ములము? bhagavanthudu ఏ కరుణతో చూచి అనుగ్రహించినప్పుడు మహితాత్ములు అవుతారు. బాగుంది.
బ్రహ్మము నెరిగినవాడు బ్రహ్మమే అగుచున్నాడు అని మహావాక్యము. అతడెప్పుడు దీనిని చూచునో అప్పుడే అతడు చూచిన వాడగును. అంటే ఇది మరొక మహావాక్యం అండి. ఏం ఇప్పుడు రెండు మహావాక్యాలు చెప్పుకున్నాం. ఒకటేమో బ్రహ్మము నెరిగిన వాడు బ్రహ్మమే అగుచున్నాడు, రెండోది అతడెప్పుడు దీనిని చూచునో అప్పుడే అతడు చూచిన వాడగును అని మరి ఒక మహావాక్యము. ఏ సాధకుడు దైవమును చూచునో అతడే నిజముగా చూచినవాడని ఒక అర్థము. దైవము ఎవ్వని తిన్నగా చూచునో అట్టి సాధకుడే తిన్నగా చూచునని మరి ఒక అర్థము. రకరకాల అర్థాలు ఉన్నాయండి. దైవము ఎవరిని తిన్నగా చూస్తాడో అట్టి సాధకుడే తిన్నగా చూస్తున్నా చూస్తాడని ఒక అర్థము. దైవము ఎవనిలో నుండి తన్ను చూచునో అతడు సాధకుడై అనుగ్రహింపబడునని మరి ఒక అర్థము. నేను ఈ జీవుల యందు లేను, ఈ జీవులు నాయందున్నారు కనుక నేను వారి యందున్నాను, నేనున్నాను కనుక వారును నేనున్నానను స్థితిని పొందుతున్నారు అని గీతలో కృష్ణుడు చెప్పెను. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడండి. మనం అనుకుంటాం మనలో భగవంతుడు ఉన్నాం అనుకుంటాం, కాదు, భగవంతుడి యందే మనం ఉన్నామండి. కృష్ణుడు అంటున్నాడు, నేను ఈ జీవుల యందు లేను, ఈ జీవులు నా యందున్నారు కనుక నే అట్లా ఈ జీవులు నా యందున్నారు కాబట్టి నేను వారి యందున్నాను అంటున్నాడు. సాధకునకు సాధన కర్తవ్యమే కానీ సిద్ధికి కారణము కాదు. సాధన మన కర్తవ్యం అండి, అంతేగాని దానివల్ల ఏదో సిద్ధి వస్తుంది అది కాదు. సాధన లేనిచో సిద్ధి రాదు, సాధన చేసినచో సిద్ధి కలుగవలెనని నియమము లేదు. రైలు టిక్కెట్టు కొననిచో ప్రయాణము విధానము కాదు, కొన్నంత మాత్రమున ప్రయాణము తథ్యము అనలేము. సాధన జరుగుతుండగా దైవము అనుగ్రహించును. దాంపత్యము లేనిచో బిడ్డలు పుట్టరు, దాంపత్యము సాధించినచో బిడ్డలు పుట్టునని లేదు, పుట్టుటకు కారణము వేరు. దాంపత్యము లేకపోతే బిడ్డలు పుట్టరు, నిజమే. దాంపత్యము ఆచరించినంత మాత్రాన బిడ్డలు పుడతారా? చెప్పలేం, కుదరదు. ఎందుకు? పుట్టుటకు కారణము వేరు అంటున్నారండి. కనుక సాధన జరుగుతుండగా అనుగ్రహించుటకు అంతర్యామి భగవంతుడుగా దిగివచ్చును. సాధన జరుగుతూ ఉంటే కరుణించటం కోసం, అనుగ్రహించటం కోసం అంతర్యామి భగవంతుడుగా దిగివస్తాడు. ఏమండి, అంతర్యామి ఏంటి, భగవంతుడేంటి, రెంటికి తేడా ఏంటి? చూడండి, బేసిక్ ఇక్కడ ఇస్తున్నారు మాస్టారు. ఫర్ ఎవర్ ఇవి మనం చదువుకోవాల్సినటువంటి కొటేషన్స్ అండి.
అంతర్యామికిని భగవంతునకు భేదముండదు. అంతర్యామి అనగా సమస్తము తన యందున్నవాడు, సమస్తము ఆయన యందున్నవాడు ఆయన అంతర్యామి, అంతటా నిండి ఉన్నవాడు అంతర్యామి మనం చెప్పుకున్నాం. మరి భగవంతుడు అంటేనండి, భగవంతుడనగా ఆ సమస్తము నుండి మనకు కావలసిన శక్తి సామర్థ్యాదులను తన భూషణములుగా అలంకరించుకొని దిగివచ్చువాడు. ఎక్కడికక్కడ డెఫినేషన్స్ ఇచ్చారండి మాస్టారు భాగవత రహస్య ప్రకాశంలో. భగవంతుడంటేట సమస్తము నుండి మనకు కావలసిన శక్తి సామర్థ్యాలను తన భూషణములుగా అలంకరించుకొని దిగివచ్చేటువంటి వాడు. భూషణములు, ఆయుధములు అనురూపములతో పేర్లముతో శక్తులను ధరించి తన మాయతో దిగివచ్చును. గరుడినిపై లేక గరుడిని రూపమున దిగివచ్చును అని నారాయణ కవచము చెప్పుచున్నది. భగవంతుడు అనుగ్రహింపవలెనన్నచో అతడు భగవంతుడను నమ్మకము చాలదు, అంతర్యామి అని బుద్ధి కలగవలెను. భగవంతుడు అనుగ్రహించాలంటే అయ్యా అతడు భగవంతుడు అనేటువంటి నమ్మకం చాలదు, అంతర్యామి అనేటువంటి బుద్ధి కలగ ఉండాలి. అంటే ఏంటంటే అంతటా నిండి ఉన్నవాడు, అందరిలో ఉన్నవాడు ఆయనే అనేటువంటి నమ్మకం కలిగి ఉండాలి. వాని శక్తులు చూచి నమస్కరించు వారికి దేవుడు మోసపోడు. <laughs> నమస్కరిస్తే ఏదో లేదా మనం ఏదో పండో ఫలమో నైవేద్యం పెడితే వాని శక్తులు చూచి నమస్కరించు వారికి దేవుడు మోసపోడు అంటున్నారు. నిదర్శనము అక్కరలేక నమ్మువారే అనుగ్రహపాత్రులు అని యేసుక్రీస్తు హెచ్చరించెను. యేసుక్రీస్తు వారు ఏమంటున్నారండి? నిదర్శనము అక్కరలేక నమ్మువారే, అట్లాంటి వాళ్లే అనుగ్రహపాత్రులు. మంచివాడైన న్యాయాధికారి ఒక నిందితుని అనుగ్రహింపవలెనన్నచో ఆ నిందితుడు మంచివాడని అతనికి తెలియుటయే కారణమగును గాని అతడు న్యాయాధికారికి పెట్టు నమస్కారము గాని అర్పించు లంచము గాని కాదు. తాను నిర్దోషి అని అతడు గ్రహించుటొక్కటే అనుగ్రహ కారణము. కనుక న్యాయాధికారికి మ్రొక్కినచో లాభము లేనట్లు భగవంతుడికి మ్రొక్కి లాభము లేదు. ఇష్టదైవము రూపమున అంతర్యామికి తల వంచి హృదయము అర్పించవలెను. భగవంతుని యందు అంతర్యామి బుద్ధి కలుగుట అనగా అంతర్యామి గురువో సజ్జనుడో తండ్రియో తల్లియో అను రూపము ధరించి కనిపించునప్పుడు ఆ రూపముల యందు అంతర్యామి బుద్ధి నిలుపవలెను. అనేక రూపాల్లో మన చుట్టూరా ఉన్నారండి. ఆ రూపముల యందు అంతర్యామిని బుద్ధిని మనం నిలుపుకోవాలి, నిలపాలి. అప్పుడే సాధకుడు జ్ఞాని అగును, అప్పుడే మహితాత్ముడు అగును. అంటే మహితమైన ఆత్మ అనగా సర్వాత్మ, జ్ఞాని అనగా నేనే, తానే అని నామతము అని గీతలో కృష్ణుడు చెప్పెను అంటున్నారు.
తత్వాన్ని చక్కగా Narada మహర్షి తెలియజేస్తున్నారండి. మాస్టారు చక్కగా వివరణ ఇస్తున్నారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.